బాల్యం దగ్గరికి వెళ్తున్నాడు. ఇన్ని మేళ్ళు ఇప్పుడు ప్రస్తుతాన్ని చూస్తాం కానీ గతం ఎక్కడ చూసుకుంటామని ఎక్కడికి వెళ్తున్నాడు? Right from his childhood. Childhood అంటే బాల్యం దగ్గర, బాల్యమందు నీవు నాకు ఆశ్రయం అంటే నువ్వే భద్రపరిచావయ్యా. ఆడుకుంటాకి వెళ్ళినప్పుడు కొంతమంది ఆడుకుంటాకి వెళ్ళి అక్కడ కార్లు పార్క్ చేసి ఉంటాయి ఇక్కడ పక్కన బయట, అవి లాక్ చేయి ఉండవు, లాక్ చేయరు, కార్లు లాక్ అయిపోతాయి, లాక్ చేస్తారు, అది లాక్ అయి ఉండవు. 4-5 సంవత్సరాల పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ అరే దీంట్లో కార్లోకి వెళ్ళి ఆడుకుందాం మనం, ఏమాట దాగుడు మూతలు, దాగుడు మూతలు. వాళ్ళకి బాగా తెలివితేటలు వచ్చేసినాయి. దాగుడు మూతలు, అరే ఆడ రాకుండా దాక్కుందామే మనం. లోపలికి వెళ్ళగానే డోర్ వేయగానే ఏమైపోతుంది? లాక్ అయిన డోర్లో ఏసీ లేకపోతే చచ్చిపోతాడు మనుషులు. ఏసీ ఉంటాడు కదా బతుకుతాడు, ఏసీ ఆన్ చేసి ఉండదు కదా, ఇంజిన్ ఆన్ చేసి ఉండదు. ఇద్దరు ముగ్గురు పిల్లలు అలా చనిపోయిన వాళ్ళు. బహుశా మేలు ఎప్పుడైనా గుర్తొచ్చినా మనకి? బాల్యమందు నీవు నాకు ఆశ్రయం, ఆశ్రయం అండి. ఇక్కడ అక్కడ ఉన్నాను నిద్రపోతున్నాను, ప్రాఫ్ కూడా అంటుంది. బాల్యమందు నా ఆశ్రయము. ఆడుకుంటకి వెళ్ళినప్పుడు అలా చనిపోలేదు నేను. సంవత్సరంన్నర అబ్బాయి నీటి కుండలో పడిపోయి చచ్చిపోయాడు. తొట్లో చిన్న బకెట్లో పడిపోయాడు, బకెట్లో నీళ్ళు తాగేశాడు. బకెట్లో నీళ్ళు ఉన్నాయి, ఎక్కడ వాళ్ళదు, బయట బకెట్లోకి ఎక్కాడు, నీళ్ళు తాగేశాడు. అమ్మ అక్కడ పని చేసుకుంటుంది, చచ్చిపోడే లేదా? పేపర్లో చూస్తున్నాను, వాట్సాప్లో చూస్తున్నాం. సంవత్సరంన్నర అబ్బాయి అంతా బుడి బుడి నడకలు నడుస్తాడు, నడక సరిగ్గా రాదు ఆడికి. ఆ బకెట్లో చిన్న పాత్ర ఉంటుంది కదా, దాంట్లోకి ఎక్కుతాడు సరదా, ఇక్కడ ఏదో విధంగానే, కానీ పైకి వచ్చే ఏదో నీళ్లు తాగేశాడు, చచ్చిపోతాడే చచ్చిపోడా? మేలు, బాల్యమందు మేళ్ళు, బాల్యమందు నీవు నాకు ఆశ్రయమే ఉన్నావు, నా నిరీక్షణ నీవే, నా నిరీక్షణ ఆస్పదము నీవే అన్నాడా లేదా? ఇంతవరకు నేను నాకు తెలియదు ప్రభా, నేను గొర్రెలు కాసుకునేవాడిని ఒక దేశానికి రాజు అవుతాను ఎలా అనుకున్నాను? ఎంతటి నిరీక్షణగా నాకు కల్పించారు. రాజు ప్రపంచంలో అనేక రాజుల మీద అధికారిగా ఉండే గొప్ప ఆధిక్యత మీద నాకు ఇచ్చారు. నాకు నిరీక్షణ కలిగించారు. అంతేకాదు, నా కొడుకు మరలా నా తర్వాత రాజు అవుతాడని అలాగా అది కూడా నిరీక్షణే. దేవుడు ఎడల ఉన్న నిరీక్షణ, తన కొడుకుని రాజుగా చేశాడు. ఇలాంటివేవో తన దృష్టికి వచ్చినాయి. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణ ఆస్పదము నీవే, నా బాల్యమును నా ఆశ్రయము నీవే.